ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ఘోర విషాదం, 19 మంది కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఇండోనేషియాలోని దక్షిణ సులవేసి ప్రావిన్స్లోని తానా తొరాజ రీజెన్సీలో శనివారం సాయంత్రం కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో ఇప్పటి వరకు కూడా 19 మంది మృతి చెందారని, మరో ఇద్దరు తప్పిపోయారని స్థానిక అధికారులు ఆదివారం తెలిపారు. ఈ ప్రమాదంలో దక్షిణ మకాలేలో నలుగురు, మకాలే గ్రామంలో 15 మంది మరణించినట్లు స్థానిక విపత్తు సంస్థ అధిపతి మాలియా తెలిపారు. ఈ కొండ చర్యల కింద మరింత మంది ఉండవచ్చని అధికారులు శిథిలాల కింద అయితే వెతుకుతున్నారు. తప్పిపోయిన ఇద్దరు కూడా కొండ చర్యల కింద ఉండవచ్చని అనుమానాన్ని అధికారులు వ్యక్తం చేస్తున్నారు. అధికారులు అయితే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. తానా తొరాజా దాని చుట్టుపక్కల ప్రాంతాల్లో నిరంతరంగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా కొండ చర్యలు అయితే విరిగిపడ్డాయి. వాటి అంచున కోతకు గురై వాటి అంచులన్నీ కూడా కోతకు గురై ఇళ్లపై పడడంతో ఎక్కువ మంది మరణించారని చెప్తున్నారు. గత కొంతకాలంగా కుండపోతగా కురుస్తున్న వర్షాల కారణంగా ద్వీప సమూహంలోని కొన్ని ప్రాంతాల్లో వరదలు అయితే సంభవిస్తున్నాయి. గత నెలలో సుమత్రా ద్వీపంలో వరదలు, కొండ చర్యలు విరిగిపడడంతో కనీసం 30 మంది మరణించారు. ఇక డిసెంబర్లో జరిగిన ఘటనలో డజన్ల కొద్దీ నివాసాలు అయితే కొట్టుకుపోయాయి. ఇక ఇప్పుడు తాజాగా తానా తొరాజా రీజెన్సీలో శనివారం సాయంత్రం కొండ చర్యలు విరిగిపడడంతో ఆ ఘటనలో 19 మంది మరణించారు. మరో ఇద్దరు తప్పిపోయి ఉన్నప్పటికీ కూడా కొండ చర్యల కిందే ఉంటారని అయితే అధికారులు అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు.